ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీరు చూస్తున్నారు అరటి మొక్క. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో గురు మహర్దశ బాగోలేదండి, గురువు నీచంలో ఉన్నాడు, మేము కనకపుష్యరాగం పెట్టుకునే అంత ఓపిక లేదు మాకు, ఏదన్నా ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించండి అని అడిగారు. మీరు చూస్తున్నారు కదా మిత్రులారా, ఇది అరటి మొక్కతో ఒక అద్భుతమైన తంత్రం. చూస్తున్నారు కదా, అరటి మొక్కని ఎలా వాడుకుంటే మనకి గురువు యొక్క స్థితి మన జాతకంలో మారుతుందో మనం ఈరోజు తెలుసుకుందాం. చాలా చిన్న తంత్రం, అద్భుతమైన తంత్రం. మీరు ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఇది ఆచరించవచ్చు. ఏం చేయాలి, ఎలా చేయాలో మీకు చెప్తాను. చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, ఆర్థికమైన విషయాల పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే విద్య పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే నెగిటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలోను చాలామంది మిత్రులు ఏంటంటే వీడియో చేయమని అడుగుతున్నారు. మిత్రులారా, చాలా వీడియోలు చేయడం జరిగింది. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు కొంతమంది గంట సింబల్ని యాక్టివేట్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే వారు కూడా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. మీరు చూస్తున్నారు కదా అరటి మొక్క. ఈ అరటి మొక్క మనందరికీ సుపరిచితమే. చాలా అద్భుతమైన శక్తి కలిగిన లక్ష్మీ కారకమంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. నిజమేనండి. అరటి మొక్క, అరటికాయ, అరటి చెట్టు, నార, అలాగే పువ్వులు ఆరోగ్యపరమైన విషయాల్లో మనం అన్ని రకాలుగా ఉపయోగపడే అద్భుతమైన ఔషధిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. శాస్త్రరీత్యా మనకి ఏ నోము నోచుకోవాలన్నా అరటి మొక్క కంపల్సరీ అవసరం. ఈ అరటి మొక్కతో మనం అద్భుతమైన ఫలితాలని ఎలా పొందాలో ఈరోజు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు అరటి మొక్క మొదలు. ఇందుట్లో ఈ చిన్న చిన్న వేళ్ళు కనిపిస్తాయి చూడండి. ఇవన్నీ కొన్ని పైకి ఉన్నాయి, కొన్ని భూమి లోపల ఉంటాయి. ఈ అరటి మొక్క వేరుని, ఉత్తరం వైపు వేరుని మనం గనక విధి విధానంగా గురువారం నాడు ఉదయాన్నే సేకరించి, విధి విధానంగా అంటే చక్కగా ముందు రోజు నిమంత్రణ చెప్పుకొని, అలాగే గురువారం బుధవారం నాడు సాయంత్రం నిమంత్రణ చెప్పుకోవడం, గురువారం ఉదయాన్నే మనం ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా వీలైతే కనుక ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటే ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేయకపోతే కనుక ఆత్మ ప్రదక్షిణ అంటే మీ చుట్టూ మూడు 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 ప్రదక్షిణ చేయండి. ఈ వేరుని ఉత్తరం వైపు చెట్టుకుండ ఉత్తరం వైపు వేరుని, ఇది ఇప్పుడు ఇది ఉత్తరం వైపు అనుకోండి, ఈ వేరుని తీసుకోండి. ఒక ఎంత పెద్ద వేరు కావాలా అంటే పెద్దది అవసరం లేదు, అంగుళం వేరైనా చాలు. చక్కగా ఇలాంటి వేరుని ఒక ముక్కను తీసుకోండి. తీసుకొని మీకు చూపించడం కూడా కట్ చేసిన మిత్రులారా, తీసుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పించి చెట్టుకి సంకల్పం చెప్పుకోండి. గురు భగవానుడు ఖచ్చితంగా మనకి అద్భుతమైన ఫలితాలని, అంటే గ్రహ దోషాలు ఉంటే కనుక తొలగించి మన జాతకంలో కనకపుష్యరాగాన్ని ధరిస్తే ఎంత ఫలితం ఉంటుందో ఈ వేరు ధరించడం వల్ల అంత ఫలితం ఉంటుంది. దోష నివారణ జరిగి మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తవుతా శాస్త్రం చెప్తుంది. మీరు ఈ వేరు ముక్క తీసుకున్న తర్వాత, అంటే అంగుళం ముక్క అయినా పర్వాలేదు, చక్కగా ఎల్లో కలర్ దారం, బట్టలు కుట్టి దారం ఉంటుంది కదా, దానితో చక్కగా చుట్టి ఈ వేరుని తావీజులో పెట్టుకొని మీ దగ్గరలో కనుక, అంటే వెండి తావీజైనా పర్వాలేదు, కాపర్దైనా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు, చుట్టుకొని చక్కగా మీరు ఆడవారైతే కనుక ఎడమ చేతికి జబ్బ కట్టుకోండి, మగవారైతే కుడి చేతికి జబ్బ కట్టుకోండి. మీరు కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది అంటే మెళ్ళో తావీజులో వేసుకోండి. ఇది ధరించడం వల్ల ఖచ్చితంగా గురువు భగవానుడి యొక్క కృప మన మీద ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు, అంటే గురు జాతకంలో గురువు బాగోనప్పుడు వచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి మీరు రక్షణ పొందుతారని శాస్త్రం చెప్తుంది. అంటే ఇవి మనం అందరం కూడా రత్నాలు ధరించడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే కాస్ట్లీగా ఉంటాయి. మన పూర్వీకులు, మన ఋషులు ఈ అద్భుతమైన చెట్ల నుంచి కూడా మనకి గ్రహాల నుంచి రక్షణ పొందడానికి అద్భుతమైన ఉపాయాలు చెప్పడం జరిగింది. అందుట్లో ఈ గురు సంబంధిత విషయంలో ఈ అరటి చెట్టు వేరు అద్భుతంగా పనిచేస్తుంది. మిత్రులారా, ఇది మీ దగ్గరలో ఉన్న ప్రతి ఇంట్లోనూ ఉంటాయి అరటి మొక్కలు. కొంతమంది మిత్రులు అడిగారు, అరటి మొక్కలు పెంచుకోవచ్చా ఇంట్లో అని. నిస్సందేహంగా పెంచుకోవచ్చు. ఎక్కడ వేసుకోవాలంటే దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ ఆ ప్రదేశాల్లో, అంటే మీకు ఇంటి గుమ్మానికి ఎదురుగా లేకుండా ఉండే ప్రాంతంలో వేసుకోవాలి. అలా కాకుండా మీరు ఈశాన్య భాగంలో కానీ ఇలాంటి భాగంలో వేసుకోకూడదు, ఎందుకంటే పెరుగుతూ ఉంటాయి, చెట్లు పెద్ద అవుతూ ఉంటాయి, బరువు వస్తూ ఉంటాయి, మళ్ళీ నరికేస్తూ ఉంటాము. కాబట్టి ఇది దక్షిణ భాగంలోను అలాగే పడమర భాగంలో మీకు పెరడు ఉంటే వేసుకోవచ్చు. ఈ మధ్య బాన్సాయి కూడా రావడం జరిగింది. చిన్న మొక్కలు కూడా సీడ్స్ లభిస్తున్నాయి. మీ దగ్గరలో ఉన్న నర్సరీ ప్రాంతాలు కనుక్కోండి, అవి కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇది అద్భుతంగా పనిచేసే ఒక చిన్న తంత్రం, కానీ అద్భుతంగా పనిచేస్తుంది. కనక పుష్యరాగం ధరిస్తే ఎంత ఫలితం వస్తుందో అంత మంచి ఫలితం రావడం జరుగుతుంది. అలాగే జాతకంలో గురువు యొక్క ఏదైనా సరే దోషం ఉంటే కనుక ఆ దోషం నివారణ జరుగుతుంది. ఈ మన నేచర్లో అంత అద్భుతమైన శక్తి ఉందని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఇది విధి విధానంగా తీసుకోండి, చక్కగా పూజ చేసి తీసుకోండి. ఆ రోజు ధరించాలంటే ఆ రోజు తీసుకుంటే, ఎందుకంటే ఇది చాలా చిన్నగా డ్రై అయిపోతుంది, అంటే ఇది ఎండిపోయిన తర్వాత ఇలా డ్రై అయిపోతుంది. ఇది మ్యాక్సిమం వీలైతే ఆ రోజు ధరించడానికి ప్రయత్నం చేయండి. గురువారం నాడే ధరించడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది అద్భుతంగా పనిచేసే తంత్రం మిత్రులారా. అనుభవపూర్వకంగా చాలామంది మిత్రులకి చెప్పడం జరిగింది, వారు ఆచరించడం జరిగింది, ఫలితాలు కూడా వాళ్ళు చూడటం జరిగింది. మీరు కూడా ప్రయత్నం చేయండి, ఖర్చుతో కూడుకున్నది కాదు, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీరు ఎవరైనా సరే, ఇప్పుడు నేను ఈ వేరు మొక్క తీశాను, ఇప్పుడు నేను వాడతానంటే వాడను, మిత్రులు ఇక్కడే వేశాను, ఎందుకంటే అది మట్టిలో కలిసిపోతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు చూపించడం కోసం తీశాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.